Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. Bollywood actor Saif Ali Khan మీద దుండగుడు తెల్లవారుజామున దాడి చేశాడు. వెన్నుముకకి తీవ్ర స్థాయిలో దెబ్బ తగిలింది, సర్జరీ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడిందని లీలావతి హాస్పిటల్ సర్జన్స్ చెప్తున్నారు. వెన్నుముక నుంచి ఫ్లూయిడ్స్ పోయాయి, వెన్నుముకకి సర్జరీ చేశాము, 2.5 అంగుళాల కత్తిని కూడా తొలగించామని చెప్తున్నారు. యూజువల్గా ఇలా ఫ్లూయిడ్స్ పోతే ఏమవుతుంది? వెన్నుముక మీద అంత తీవ్ర స్థాయిలో దాడి జరిగితే ఏం జరుగుతుంది? మనతో పాటుగా ఉన్నారు ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కోటేశ్వర ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సో ఇట్లాంటి యాక్సిడెంట్స్ కావచ్చు, ఆర్థోపెడిక్ ఇంజరీస్ కావచ్చు, ఇలాంటివన్నీ మీరు చాలా క్వైట్ కామన్గా ఉంటాయి.
యాహ్!
కాకపోతే యాజ్ ఎ కామన్ పర్సన్గా చూసినప్పుడు వెన్నుముక నుంచి ఫ్లూయిడ్స్ పోయాయి, వెన్నుముకకు తీవ్ర స్థాయిలో గాయమైంది, అక్కడ నుంచి ఒక కత్తిని కూడా తీశారు 2.5 అంగుళాలు అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది వెన్నుముకకి?
హ్మ్. హ్మ్. అవును. నిజానికి ఇది అంటే అసలు బేసికలీ ఫస్ట్ పాపం సైఫ్ అలీ ఖాన్ గారికి ఈ సంఘటన జరగటం చాలా బాధాకరం. And we first will pray for his speedy recovery.
exactly.
ఆయన త్వరగా కోలుకొని రావాలని first we'll pray for him. <clears throat> Second thing ఏంటి అని అంటే స్పైన్ చాలా ఇంపార్టెంట్ పార్ట్ హ్యూమన్ బాడీలో. Because spine అనేది బ్రెయిన్ నుంచి ఎంటైర్ బాడీ రన్ అవుతుంది, స్పైనల్ కార్డ్. సో ఈ స్పైనల్ కార్డ్ బేసిక్గా మన బ్రెయిన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని శరీరంలో రకరకాల అవయవాలకి ఇన్ఫర్మేషన్ క్యారీ చేస్తుంది. How like an electrical discharge.
అవును.
మనకి పవర్ కరెంట్ ఎలా మనం స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది, ఫ్యాన్ పనిచేస్తుంది, at the same time AC పనిచేస్తుంది, అలా మల్టిపుల్ వర్క్స్ చేస్తూ ఉంటుంది. అంటే ఒక electricity energy is same but it does various activities.
అవును.
Same way ఇక్కడ కూడా energy signal is same but it does various things. నేను మాట్లాడుతున్నాను మీతో, అట్ the same time నా బాడీలో ఆర్గాన్స్ పనిచేస్తున్నాయి, హార్ట్ పనిచేస్తుంది, నా బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, అట్ the same time నా హ్యాండ్ మూమెంట్స్ చేస్తున్నాను, ఎనర్జీ is same but ఇన్ని రకాల యాక్టివిటీస్.
సెన్స్ ఫీల్ అవుతున్నాము.
అంటే ఎంత హై పవర్ ఆఫ్ ప్రాసెసర్ మన బ్రెయిన్లో దేవుడు సృష్టించాడు అనేది is the biggest thing. ఈ ప్రాసెసర్ మిరకిల్.
ఒక మిరాకిల్ కదా!
అందుకనే కదా మనం ఎంత చేసినా కానీ దేవుడి సృష్టికి మనం సరితూగలేమని. నేచురల్, కొంతమంది దేవుడు నమ్మని వాళ్ళు ఉంటారు, మనం దేవుడు అంటే maybe they may feel bad, but ఈ సృష్టిలో నేచురల్గా నేచర్ నుంచి వచ్చిన వీటికి మళ్ళీ ఎవరు రిక్రియేట్ చేయలేకపోతున్నాం. మనకి ఎంత మెడికల్ నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా మనం ఒక 5%, 2%, 1% ఏదో దాన్ని మనం దాన్ని అడ్రస్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాం ఆఫ్ కోర్స్. సో ఈ పర్టికులర్ ఇంజరీలో మీరు చెప్పినప్పుడు ఫ్లూయిడ్ పోయింది సర్వైకల్ అదే what ever spine నుంచి అని చెప్పినప్పుడు ఈ పర్టికులర్ స్పైనల్ కార్డ్ బయట డ్యూరా అని ఒకటి ఉంటుంది.
spine నుంచి.
డ్యూరా is nothing but ఈ లోపలుండే స్పైనల్ కార్డ్ నరాల్ని ప్రొటెక్ట్ చేసేది ఇలా ఉంటుంది.
ఓకే.
సేమ్ లైక్ ఒక ఎలక్ట్రిక్ కేబుల్. ఎలక్ట్రిక్ కేబుల్ మనం స్ట్రిప్ చేస్తే లోపల కాపర్ వైర్స్ ఎట్లా ఉంటాయో ఈ కాపర్ వైర్స్ ఉన్న పైన ఉన్న తొడుగే is dura. కాకపోతే కాపర్ వైర్స్కి డ్యూరాకి తేడా ఏంటి అని అంటే ఈ డ్యూరాలో సిఎస్ఎఫ్, సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కాన్స్టెంట్గా. మన బాడీలో ఎట్లా బ్లడ్ ఎట్లా సర్క్యులేషన్లోనే ఉంటుందో, హార్ట్ పంప్ చేస్తూ ఉంటుందో, ఈ పర్టికులర్ సిఎస్ఎఫ్ అనేది బ్రెయిన్ నుంచి ప్రొడ్యూస్ అయ్యి సిస్టమిక్లో నర్వ్స్ని మాత్రమే కూల్ చేస్తూ ఉంటుంది. అది డ్యూరాలో మాత్రమే ఉంటుంది, ఎక్కడ ఉండదు.
ఓ.
సో ఈ కూలింగ్ సిస్టము ప్లస్ న్యూట్రిషన్, ఈ నరాలకి న్యూట్రిషన్ కూడా కావాలి కదా, ప్రోటీన్ కావాలి, ఎక్కువ ప్రోటీన్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది సిఎస్ఎఫ్లో. ఈ nutrition plus at the same time cooling system, basically this what is CSF అంటారు. సిఎస్ఎఫ్ అంటే సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్. ఇప్పుడు పాపం ఆయనకి జరిగిన ఈ స్టాబ్ ఇంజరీస్లో ప్రాబబులీ వన్ ఆఫ్ the అంటే స్టాబ్ ఆ వూండ్ వెళ్ళి డ్యూరాని పంక్చర్ చేసి ఆ డ్యూరాలో నుంచి ఫ్లూయిడ్ బయటికి రావటం, లీక్ అవటం జరుగుతుంది.
ఇప్పుడు డ్యూరా అనేది ఎక్కడుంటుంది మనకి?
మొత్తం ఎంటైర్ స్పైనల్ కార్డ్లో డ్యూరా ఉంటుంది, మొత్తం వెన్నెముక, మొత్తం వెన్నెముక మెడ నుంచి స్టార్ట్ చేస్తే హైపోథలామస్ అక్కడి నుంచి కింద లంబార్ సాక్రమ్ దగ్గర దాకా డ్యూరా అనేది కంటిన్యూ అవుతుంది.
కంప్లీట్గా పైనుంచి కింది దాకా. అయ్యా! సో ఇప్పుడు తనకి గాయమైంది ఆ డ్యూరాలో ఏ పార్ట్ అనేది, అంటే ఏ బోన్ దగ్గర అయింది ఏంటి అనేది తెలియదు కదా అసలు.
మనకంటే ఈ వచ్చిన లిమిటెడ్ ఇన్ఫర్మేషన్లో ఏంటంటే మల్టిపుల్ స్టాబ్ వూండ్స్ అని విన్నాను నేను కూడా, చదవటం జరిగింది. 6 to 7 times ఆ దుండగుడు అతని పైన స్టాబ్ చేయటం జరిగింది. వీటిలో one of the injury was on the back, 1 or 2 injuries were on the back. ఈ వెన్నెముక ఏదైతే ఉందో ఆ వెన్నెముకకు తగిలి ఆ బోన్ బ్రేక్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళి డ్యూరా లోపలుండే నరం, ఆ నరాన్ని కూడా కట్ చేసింది. అంటే ఇప్పుడు డ్యూరా అయితే కట్ అయింది, బట్ నరం కట్ అయితే మాత్రం చాలా రికవరీ అనేది స్లోగా ఉండొచ్చు, ఒక్కొక్కసారి రికవరీ కూడా అవ్వకపోవచ్చు. ఇప్పుడు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు అంత స్టేబుల్గానే ఉందని అంటున్నారు, రికవరీ అవుతున్నారని చెప్తున్నారు.
రికవరీ అవుతున్నారు అని చెప్తున్నారు.
కానీ మనకి ఇంకా తెలియని విషయం ఏంటంటే ఆయన నడుచుకొని బయటకు వచ్చేదాకా మనకి ఆయనకి జరిగిన ఇంజురీ ఏంటి అనేది మనకి తెలియదు. ఒక్కొక్కసారి డాక్టర్స్ కూడా అంత ఇన్ఫర్మేషన్ పబ్లిక్ డొమైన్లో పెట్టలేరు, ఎందుకంటే is a celebrity, ఎంతోమంది చాలా అభిమానంతో ఉంటారు కాబట్టి ఏమన్నా గ్రాస్ ఇంజురీస్ అయినాయి అని వాళ్ళు వెంటనే చెప్తే జనం వెళ్ళిపోయి హాస్పిటల్ని ఎన్వైర్న్మెంట్లోకి లేకపోతే ఇవన్నీ జరుగుతాయి కాబట్టి గార్డెడ్గా దాని గురించి ఒపీనియన్ చెప్పడం జరుగుతుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ. సో ఈ సర్జరీ అనేది ఎంత టైం పడుతుంది? ఇప్పుడు మీరు చెప్పారు ఆ రికవరీ అనేది ఎంత అవుతుంది, ఆయన ఎప్పుడు నడిచి బయటికి వస్తారు అనేది తెలియదు అనుకున్నప్పుడు.
యా, టిపికల్గా స్పైన్ సర్జరీస్ ఇప్పుడు మీ ముందు మాట్లాడే ముందు నేను ఒక స్పైన్ సర్జరీ కూడా అటెండ్ అయ్యి వస్తున్నాను. సో ఈ స్పైన్ సర్జరీస్ అనేవి వేరియస్. ఒకవేళ ట్రామా అంటే ఇప్పుడు ఆయనకి ఒక స్టాబ్ ఇంజరీ, మాకు జనరల్గా వచ్చేవి ఈ land mine blast injuries.
అవును. Yeah.
Land mine అంటే యుద్ధం జరిగే నుంచి అక్కడ ల్యాండ్ మైన్ బ్లాస్ట్ అవటం వల్ల స్పైన్ ఇంజరీస్ అవ్వటము, లేకపోతే బుల్లెట్స్ ఇంజరీస్, బుల్లెట్స్ ఎక్కువ మాకు ఈ south I mean middle African, eastern African నుంచి వార్ జరిగే ప్రదేశాలు, సూడాన్ ఒకటి, సొమాలియా ఒకటి, ఇక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, యెమెన్ ఒకటి. అక్కడ పాపం సోల్జర్స్ వార్లోకి వెళ్ళినప్పుడు, లేకపోతే మన సోల్జర్స్ వార్లోకి వెళ్ళినప్పుడు, వార్లో ఉన్నప్పుడు, ప్రస్తుతం మనం ఏం వార్లో లేము, బట్ వార్ సిచ్యువేషన్స్లో ఈ బుల్లెట్ షాట్స్ తగులుతాయి.
లేకపోతే ఆర్సనల్ అంటే ఈ బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు దానికి సంబంధించిన పెంకులు అన్నీ వెళ్ళిపోయి చెల్లా చెదురుగా ఆ స్పైన్ చుట్టూ ఇరుక్కుంటాయి.
శరీరంలో గుచ్చుకుంటాయి.
కొన్ని స్పైన్ ఇంజురీ చేస్తాయి. అలాంటప్పుడు మనం ప్రతి సర్జరీ సేమ్ కాదు.
అవును.
ఒకవేళ ఇది సింగిల్ ఐసోలేటెడ్ స్టాబ్ ఇంజురీ కాబట్టి వాళ్ళకి పిన్ పాయింట్ అంటే ఇక్కడ ప్రాబ్లం ఉంది, గుచ్చిన చోట గాయం ఉంటుంది, ఆ ఎంఆర్ఐలోను సిటీ స్కాన్లో బోన్ ఇంజురీ ఎంత అయింది, నర్వ్ ఇంజురీ ఎంత అయింది అని తెలుసుకొని లోపలికి వెళ్ళి అక్కడ ఆ సర్జరీ ఏదైతే చేస్తున్నారో దాంట్లో మెయిన్లీ ఏంటి అంటే ఈ తెగిపోయిన డ్యూరాన్ని రిపేర్ చేయటం. ఒకవేళ నర్వ్ ఇంజురీ ఏమన్నా అయితే ఆ నర్వ్ను కూడా రిపేర్ చేసే టెక్నిక్స్ ఉన్నాయి. సో కాకపోతే ఏంటంటే యూజువలీ ఆ నర్వ్ ఏ లెవెల్లో తగ్గింది, ఒకవేళ ఆయనకి మెడలో గుచ్చుకుందా లేకపోతే థొరాసిక్ లెవెల్లోనా నడుములోనా, దీన్ని బట్టి ఆధారపడి ఉంటుంది the treatment ఏంటి అనేది. ఎనీథింగ్ బిట్వీన్ 1 అవర్ నుంచి 12 అవర్స్ 13 అవర్స్ కూడా సర్జరీస్ జరగడం జరుగుతుంది. మేము లాంగెస్ట్ సర్జరీ చేసింది ఆల్మోస్ట్ అరౌండ్ 16 అవర్స్ on CRPF people పైన ఒక 10 సంవత్సరాల క్రితం.
ఓ!
ఈ మావోయిస్ట్ దాడి వల్ల స్పైన్ అనేది కంప్లీట్గా ఇంజురీ అవ్వటం వల్ల ఆ స్పైన్కి సంబంధించిన ప్రతి లెవెలు బ్రేక్ అయిన లెవెల్స్ ఫిక్స్ చేసుకుంటూ అట్లా ఒక 14 నుంచి 16 లెవెల్స్ ఫిక్స్ చేసుకుంటూ నరాన్ని రిపేర్ చేసుకుంటూ డ్యూరాన్ని రిపేర్ చేసుకుంటూ అలా ఒక 14-15 అవర్స్ చేయటం జరిగింది. So depending on injury surgical time అనేది పెరుగుతుంది.
సో, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ ఇన్ని రకాల ఇంజురీస్‌లో ప్రతి దాంట్లోను కూడా స్పైనల్ ఫ్లూయిడ్ లీకేజ్ అనేది ఉంటుందా? లేకుంటే ఎస్పెషల్‌గా మనం వింటున్నది
ఎందుకండి అంటే ఇంజురీనే అక్కర్లేదు, ఆపరేషన్ చేసేటప్పుడు ఒక సర్జన్ కూడా డ్యూరాన్ని కట్ చేయొచ్చు.
ఓహ్!
ఎందుకంటే మీకు తెలుసో తెలీదో చిన్నప్పుడు నర్వ్ స్పైన్కి సంబంధించిన సర్జరీస్ అంటే కాశీకి వెళ్ళినట్టు పంపించేవాళ్ళు. ఈయన వస్తాడో రాడో బయటికి, వచ్చినా ఏం కాళ్ళు పనిచేస్తాయో, చేతులు పనిచేస్తాయా, నోరు పోతుందా, కన్ను పోతుందా, వాసన పోతుందా అనేది అది మెంటల్గా ప్రిపేర్ అయి ఉండేవాళ్ళు.
వచ్చినా ఏ పొజిషన్‌లో వస్తారో. ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం క్యాన్సర్లో అట్లా ఉంటుంది. క్యాన్సర్ వచ్చింది అనగానే హోప్స్ వదిలేసుకుంటున్నారు చాలామంది. అట్ the same time ఒకప్పుడు స్పైన్లో కూడా ఏమన్నా స్పైన్కి సంబంధించిన ప్రాబ్లమ్, స్పైన్కి సంబంధించిన సర్జరీ అంటే అసలు ఇతను బయటకు వస్తాడో రాడో, కాంప్లికేషన్స్, జనరల్ అనెస్థీషియా ఇవన్నీ ఉండటం జరిగేది. కానీ అప్పటికి ఇప్పటికీ ఎంతో మార్పులు వచ్చేసినాయి.
టెక్నాలజీ వచ్చింది.
ఒకప్పుడు అదే నేను చెప్పినట్టు ఆ ప్రాబ్లం నుంచి ఈరోజు spine half an hour, 1 hour surgeries. ఇవాళ చాలా కాంప్లికేటెడ్ సర్వైకల్ స్పైన్ సర్జరీ చేసాం. 4 లెవెల్స్ అంటే 4 లెవెల్స్లో స్పైన్ ఫిక్సేషన్ చేసాం. కరెక్ట్గా గంట 45 నిమిషాల్లో సర్జరీ అయిపోయింది. సో అదే ఒకప్పుడు ఒక 6 గంటలు, 7 గంటలు, 8 గంటలు చేసేవాళ్ళు సర్జరీస్. సో ఈ ఇంప్లాంటేషన్ టెక్నాలజీ కూడా పెరుగుతుంది కాబట్టి, దాని గురించి అవగాహన కూడా పెరుగుతుంది కాబట్టి, ఇప్పుడు మీరు స్మార్ట్ ఫోన్, మీరు చిన్న పిల్లోడికి ఒక 5 years పిల్లోడికి వచ్చినా స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నాడు.
ట్రూ.
మన చిన్నప్పుడు స్మార్ట్ ఫోన్ కాదు కదా, మనం కంప్యూటర్ కూడా ఆపరేట్ చేయడం తెలిసేది కాదు.
So I think technology availability అవే కొంది ఇవన్నీ కూడా డెఫినెట్లీ పెరుగుతున్నాయి.
yeah! వెన్నెముకకి ఇంజ్యూరీ అయింది. వెన్నెముకకి సర్జరీ చేశాము అనే దాంతో పాటుగా 2.5 అంగుళాల కత్తి భాగాన్ని కూడా దాంట్లోంచి తీశారు అనేది.
యాహ్! అదే నేను విన్నాను కానీ సర్ప్రైజింగ్. అంటే అసలు అది ఏం కత్తి, అంత అంత పల్చటి కత్తినా, అంతే స్పైన్‌లో గుచ్చుకొని అది ఇరిగిపోయింది అని అంటే, ఆర్ అంత వెలాసిటీతో గుచ్చాడా అనేది మనకి is a billion dollar question. However దీన్ని ఫారిన్ బాడీస్ అంటాం.
హ్మ్.
ఫారిన్ బాడీస్ అంటే కత్తి ఉండొచ్చు, ఆర్సనల్ గ్లాస్ పీసెస్ ఉంటాయి, మెటల్ పీసెస్ ఉంటాయి. నేను ఈ మధ్య ఒక సుడాన్ పేషెంట్‌కి ఒక 40 ఫారిన్ బాడీస్ తీశాను శరీరంలో.
ఓహ్!
బాంబ్ బ్లాస్ట్‌కి దగ్గరలో ఉన్నాడు అతను.
హ్మ్.
లక్కీగా ఏమీ అవ్వలేదు కానీ ఈ foreign body particles, metal parts ఇవన్నీ ఫేస్ నుంచి నెక్, హ్యాండ్, లెగ్స్, థైస్ అన్ని చోట్ల 40, 42 తీసాం. ఓ 3 అవర్స్, 4 అవర్స్ పట్టింది. ప్రతి
యెమన్ సూడాన్ నుంచి డైరెక్ట్‌గా ఇక్కడికొచ్చారు. ఇక్కడికొచ్చిన తర్వాత ఎలా తీసుకొచ్చారు?
పేషెంట్స్. యాహ్! Because అక్కడ యుద్ధంలో ఉన్నారు కదండీ.
అవును.
వాళ్ళు ఈడ బేసిక్ ట్రీట్మెంట్ చేస్తారు అక్కడ.
హ్మ్.
యునైటెడ్ నేషన్స్ వాళ్ళ హాస్పిటల్స్‌లోనే ఏదో. బట్ వాళ్ళకి దానికి మించి ఏం చేయడానికి ట్రీట్మెంట్స్ ఉండవు కదా! So India is the nearest country.
exactly.
ఒకప్పుడు గల్ఫ్ అది వెళ్ళేవాళ్ళు కానీ, బట్ ఎక్స్‌పర్టైజ్ సంబంధించి India is definitely at South Asian రీజియన్స్‌లో we are definitely good.
హ్మ్.
మన స్కిల్ కానీ, మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, we are at par. అంటే మనం at par with any western countries, I must say.
So, ఇప్పటికి సైఫ్ అలీ ఖాన్‌కి ఎలాంటి ఇంజ్యూరీ అయింది? ఎక్కడ ఎంత తీవ్ర స్థాయిలో లోతు దిగింది? ఇవన్నీ తెలియకపోయినప్పటికీ బేస్డ్ ఆన్ your experience ఇవన్నీ జరిగాయి అనుకున్నప్పుడు ఎంత టైం పడుతుంది రికవరీ అయ్యి బయటికి నడుస్తూ రావడానికి?
Yeah! ఒక్కటి అండి. ఈ స్పైన్ ఇంజరీ గనక నిజంగా నరానికి తగిలి డ్యూరా పంక్చర్ అయ్యి నరం గనక కట్ అయితే it will take lot of time.
హ్మ్.
మీకు షూమాకర్ అని ఒక ఫేమస్ ఫార్ములా 1 డ్రైవర్ ఉండేవాడు.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! యాహ్!
అతను ఒక చిన్న యాక్సిడెంట్‌తో విప్లాష్ ఇంజరీ అని స్పైన్‌కి, I think mostly skiing చేస్తూను ఏదో అతను పడిపోయి నర్వ్ ఇంజరీ అయిపోయి 10 సంవత్సరాలు బెడ్‌లో ఉన్నాడు.
హ్మ్.
మోర్ దాన్ 50,000 కోట్లు ఆయన వైఫ్ ఆయన కోసం ఖర్చు పెట్టింది. 50,000 క్రోర్స్ ట్రీట్మెంట్ కోసం.
మెడికల్ ట్రీట్మెంట్ కోసం.
ఆయన సంపాదించిన ప్రతి రూపాయి ఖర్చు పెట్టింది ఆవిడ.
హ్మ్.
ఫైనల్‌గా ఆయన 10 సంవత్సరాల తర్వాత రికవర్ అయ్యాడు. 10 సంవత్సరాలు, 7 ఇయర్స్ బేసికలీ.
హ్మ్. ఓకే.
సో ఒక్కొక్కసారి నిజంగా నర్వ్ ఇంజరీ అయిపోయి నర్వ్ కనుక రికవర్ అవ్వలేని పరిస్థితిలో డ్యామేజ్ అయితే రికవరీ అనేది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో పర్మనెంట్ డిజబిలిటీ అవ్వచ్చు.
హ్మ్.
ఒకవేళ ఓన్లీ డ్యూరా పంక్చర్ ఓన్లీ అక్కడ మటుకే అయింది అంటే కనుక మాకు 1 month to 15 days to 1 మంత్లో ఆయన రికవర్ అయ్యి బయటికి రావచ్చు. బయటకు వచ్చినా కానీ ఫిజియోథెరపీ అని అవని ఇవని ఒక 2-3 మంత్స్ పట్టే అవకాశం ఉంటుంది.
సో, యూజువల్‌గా ఆర్టిస్ట్‌లు, యాక్టర్‌లు అనగానే వాళ్ళ మీద బోలెడన్ని హోప్స్ అని వ్యూవర్స్ పెట్టుకుంటూ ఉంటారు.
సో ఉంటాయి.
వాళ్ళు ఫైట్ చేయాలి, వాళ్ళు డాన్స్ చేయాలి, వాళ్ళ యాక్షన్ ఇలా ఉండాలి అనేది.
యాహ్! యెస్.
సో, అవన్నీ చేస్తున్నప్పుడు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మళ్ళీ ఉంటాయి కదా!
ఉంటాయి. ఆఫ్‌కోర్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు అలా యాక్సిడెంట్స్లో మన తెలుగులోనే చూస్తే నూతన్ ప్రసాద్ గారికి ఏదో బామ్మ గారి మాట బంగారు బాట, క్రేన్ పై నుంచి కారు పడిపోయి ఆయనకు పాపం పర్మనెంట్ డిజేబుల్ అయిపోయి ఆయన I think he died recently, చనిపోయారు పాపం.
అవును. క్రెయిన్ మీద నుంచి పడిపోయారు. అవును. true. true. అలాగే చనిపోయారు కూడా.
ఆయన పర్మనెంట్, ఆయన జీవితం కంప్లీట్గా మారిపోయింది కదా.
ఆల్‌మోస్ట్ ఒక 15, 18 ఇయర్స్ అవుతుంది. హ్మ్.
సో మేబీ ఆ టైంలో అంత టెక్నాలజీ లేకపోవటం వల్ల, అంత సర్జరీస్ చేయలేకపోవటం వల్ల ప్రాబబులీ ఆయనకి పడిపోవటం జరిగింది. అదే ప్రాబబులీ ఈ రోజు జరుగుంటే మేబీ డిఫరెంట్గా సిచ్యువేషన్ ఉండుండొచ్చు, మేబీ ఆయన సేవ్ చేసి ఉండొచ్చు, ఆయన నడిపించి ఉండొచ్చు. ఇంకా చాలా అడ్వాన్సెస్ వస్తున్నాయి. ఇప్పుడు ఎగ్జోస్కెలిటన్స్ అని వచ్చినాయి.
హ్మ్.
మీరు ఈ మధ్య I robot అని ఒక సినిమా ఒకటి వచ్చింది ఒక 10 years back. మనిషి బదులు robots will be doing performing the thing.
అవును.
మనిషి పైన రోబోట్ ఫిక్స్ అయ్యి robot will be doing the thing. So exoskeletons అంటే ఇట్లా రెండు కాళ్ళు రెండు చేతులు పడిపోయిన వాళ్ళకి ఎలక్ట్రిక్ బ్రెయిన్ నుంచి తీసుకునే ఎలక్ట్రిక్ స్టిమ్యులస్తో బయట ఒక కవచం లాగా తొడగబడటం జరుగుతుంది చేతులకి కాళ్ళకి. ఈ కవచం ఏంటి అని అంటే బేసిక్గా కాళ్ళని సేమ్ మన మైండ్ ఎట్లా ఆలోచిస్తుందో ఈ సిగ్నల్స్ పాస్ చేసి ఈ ఎగ్జోస్కెలిటన్ ద్వారా మనిషి నడవటం, అంటే ఎప్పుడు నడవలేని వాడు కూడా, జీవితంలో నడవలేని వాడు కూడా ఈ ఎగ్జోస్కెలిటన్ వల్ల, ఎగ్జోస్కెలిటన్, స్కెలిటన్ అంటే లోపల ఉండేది, ఎగ్జోస్కెలిటన్ అంటే బయట ఉండేది, దానివల్ల నడవటం హైడ్రాలిక్స్తో వర్క్ చేస్తుంది.
హ్మ్. అవును. ఎగ్జామ్ అంటే బయట నుంచి. హ్మ్.
Exoskeletons are already there in the world. 10 years నుంచి చాలా రీసెర్చ్ నడుస్తుంది. <clears throat> మేము ఇక్కడ day to day bionic or intelligent limbs అని వాడతాం. ఇంటెలిజెంట్ లిమ్స్ అంటే చేతులు పోతాయి, లేకపోతే నర్వ్ ఇంజరీస్ అయ్యి ఇంకేదో పోతాయి.
హ్మ్.
అలాంటప్పుడు మేము ఆ హ్యాండ్కి ఒక తొడుగు ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్.
ఆ హ్యాండ్ నార్మల్ హ్యాండ్ లాగే పనిచేస్తుంది. దీన్ని బయోనిక్ లిమ్స్ అంటారు, ఇంటెలిజెంట్ లిమ్స్ అంటారు.
యాహ్!
కాళ్ళు పోతే కాళ్ళు. సో బేసికలీ అవి ఏంటంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ తీసుకొని ఆ సిగ్నల్స్ ఈ కాళ్ళకి, ఈ మెషిన్, ఈ పరికరానికి సెండ్ చేస్తుంది. ఇది జస్ట్ ఆ కాళ్ళలాగా ఇది కూడా పనిచేస్తుంది అనమాట.
హ్మ్.
So lot of advances.
Yeah! ఇప్పుడు ఈ ఒక స్టాబింగ్ జరిగింది. ఆ తర్వాత తీసుకెళ్ళడానికి హాస్పిటల్‌లో అంబులెన్స్ కానీ, కార్‌లో కానీ కాకుండా ఆటోలో తీసుకెళ్లారు అన్నది.
అదే
యూజువల్‌గా ఇలా అయినప్పుడు తీసుకోవాల్సినటువంటి care till we reach hospital అక్కడి దాకా ఎలా తీసుకోవాలి?
ఒక్కటి అండి, ఇక్కడ బేసిక్ మనం మిస్ అయ్యింది ఏంటంటే హ్యూమన్ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది. ఒక దెబ్బ తగలంగానే మనం ఇప్పుడు ఇక్కడ రోడ్డు పైన యాక్సిడెంట్లు అయితే ముందు నలుగురు తీసుకెళ్ళి ఎత్తేసి ఆటోలు వేస్తారు.
ఆ!
అక్కడ ఆ ఉన్న ఇంజరీ కన్నా 50% ఇంజరీ ఎక్కువ అయిపోతుంది. వాడికి అసలు ఏం ఫ్రాక్చర్ అయిందో తెలియదు, లేకపోతే నరం కట్ అయ్యి ఏదైనా బోన్ పియర్స్ అవుతుందేమో, ఎత్తినప్పుడు ఆ పియర్స్ అయ్యి.
ఇంకా గుచ్చుకుపోతుందేమో.
సో యూజువల్ ఎమర్జెన్సీ ప్రోటోకాల్ ప్రకారం, ఈఆర్ ప్రోటోకాల్ ప్రకారం always you should call a medical expert home. <clears throat> Bleeding is the key.
హ్మ్.
Bleeding ఆపటం is the key. ఎక్కడ ఏమి ఇంజరీస్ ఉన్నాయో ముందు బ్లీడింగ్ని కంట్రోల్ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే మీరు ఈ టైము తీసుకెళ్లే లోపల బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది కదా.
అది గోల్డెన్ అవర్ అంటాం మళ్ళీ.
యా, మన శక్తి శరీరంలో ఉండే ఆ బ్లడ్ మీరు తీసుకెళ్లే లోపల బ్లీడ్ అయిపోతే ఇంకా అసలు సర్వైవల్ ఇంకా కష్టం అయిపోతుంది, హైపోవోలిమిక్ షాక్లోకి వెళ్ళిపోతారు. సో అందుకని ముందు ఏ ఇంజురీస్ అయినా బ్లీడింగ్ స్టాప్ చేయటం కీ.
అందుకని మీరు ఎక్కడా చూసినా కానీ ఎమర్జెన్సీ ప్రొసీడ్యూర్స్లో airway, breathing, okay, and cardiac, ఈ మూడు కూడా ఇంపార్టెంట్. ABC అంటారు, airway, breathing and cardiology. So ఈ సర్క్యులేషన్ అంటే ఇది బ్లడ్కి సంబంధించింది. ఈ మూడు కనుక జాగ్రత్తలు తీసుకుంటే ముందు ప్రైమరీగా పేషెంట్ స్టెబిలైజ్ చేస్తారు. ఒక్కొక్కసారి నర్వ్ ఇంజరీస్ ఉంటాయి, లేకపోతే ఒక్కొక్కసారి మెడలో బోన్స్ ఇరిగిపోయి ఉంటాయి. మనం అలా ఎత్తినప్పుడు ఇట్లా పడిపోతుంది తల, లేకపోతే ముందుకు పడిపోతుంది, సైడ్కి పడిపోతుంది. అప్పుడు మనం ఉన్న ఇంజరీ కన్నా ఎక్కువ ఇంజరీస్ కాజ్ చేస్తున్నాం. సో ఎనీ టైం అట్లాంటి ఇంజరీస్ అనేవి ప్లెయిన్ సర్ఫేస్ పైన పడుకోబెట్టి పేషెంట్కి ఏమన్నా ఎక్కడన్నా దెబ్బలు తగిలితే ఆ ముందు స్ప్లింటింగ్ చేయటం, లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ ఇది చేయటం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఇంజురీస్ మేనేజ్ చేయగలిగి ఉండి పేషెంట్ ఏబుల్ టు వాక్ అని అనుకుంటే అఫ్ కోర్స్ నియరెస్ట్. మరి అదే మీకు అన్ని కార్లు ఉండి వాళ్ళకి అంత డ్రైవర్స్ ఉంటారు, అందరూ ఉంటారు కదా, why they opted for auto I don't know. Maybe auto అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతుందనేమో.
డ్రైవర్ ఆ టైంలో అవైలబుల్‌గా లేరు అని వాళ్ళ అబ్బాయి తీసుకెళ్ళిపోయాడు అనేది న్యూస్. సో, ఆ డ్యూరేషన్ అనేది కూడా ఇంపార్టెంటే కదా! ఆ టైంలో ఏం చేస్తూ ఉంటారు? ఎలా వాళ్ళని protect చేసుకోవాలి?
Of course duration is extremely important అండి. ఏదైనా ఆలస్యం అమృతం విషయం అనేది ఎప్పుడో చెప్పారు, అది వెరీ వెరీ ట్రూ. మనం కొన్ని ట్రీట్మెంట్స్ డిలే చేసే కొంది అవి definitely it will not go in favour of the recovery, it will go against the recovery అనమాట.
yeah!
సో కాబట్టి time is important, approach is important. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ కంట్రీస్లో స్కూల్లోనే ATLS, advance trauma, BTLS, BLS, basic life support అనేవి ప్రతి ఒక్క ఒక 5 ఏళ్ల పిల్లవాడు, 10 ఏళ్ల పిల్లవాడి నుంచి 60 ఏళ్ళు 70 ఏళ్ళ వాళ్ళ దాకా నేర్చుకోవాల్సిన basic thing BLS, basic life support, how to resuscitate someone. ఎవరు ఎమర్జెన్సీలో కార్డియాక్ అరెస్ట్ అవుతుంది, ఎమర్జెన్సీలో ఏదో ఇంజరీ అవుతుంది, యాక్సిడెంట్ అవుతుంది, వాళ్ళని ఎట్లా స్టెబిలైజ్ చేయాలనేది all over the world it is there. But మనకి ఇప్పుడిప్పుడే ఆ ట్రైనింగ్ నడుస్తుంది. అందరూ నేర్చుకుంటే ప్రతి ఒక్కరికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది అనమాట. అది.
Yes. Thank you so much Prasad గారు. మీరు అన్నట్టుగా ఆయన సేఫ్‌గా తొందరగా రికవర్ అయ్యి బయటికి నడుచుకుంటూ రావాలని we wish and pray అండి.
yes yes అండి, నమస్తే నమస్తే.
Thank you so much అండి. Thank you.